Hello friends, welcome back to our channel. Thank you friends, అందరూ మీరు చాలా మంచిగా మమ్మల్ని ఆదరిస్తున్నారు. Thank you very very much. మేమైతే చాలా సంతోషంగా ఉన్నాము, ఎందుకంటే మీరు మా కంటెంట్లని చాలా ఇష్టపడుతున్నారు. మంచిగా మా వీడియోస్ చూసి మాకు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, లైక్లు ఇస్తున్నారు, కామెంట్స్ కూడా పెడుతున్నారు. దానివల్ల మేము చాలా సంతోషంగా ఉన్నాము. మంచిగా చేస్తున్నామని మాకు కూడా అర్థమవుతుంది. ఇక అయితే మనోళ్ళు చాలా మంది ఇక కొత్త కంటెంట్ తీసుకురండి అని చెప్తున్నారు. అయితే ఇక జర ఈ రోజు నుండి మన ప్రయత్నము మొదలు పెడదాం అనుకుంటున్నాము. కొత్త కంటెంట్ తో మేము ముందుకు రావాలనుకుంటున్నాము. ఇక దీనికి కూడా మీరు సపోర్ట్ చేయాలి. ఇక ఈ రోజు పెట్టే కంటెంట్ కూడా మీకు చాలా చాలా బాగా నచ్చుతుంది. ఇక మీరు మాత్రం ఖచ్చితంగా కొత్తలు చూసినా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. మన పాతలు మాత్రం మస్తు లైక్లు ఇస్తారబ్బా. ఇక కామెంట్స్ కూడా పెడతారు. నాకైతే మస్తు నమ్మకం ఉంది. ఇక మస్తు మస్తు చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. ఇక మీరు చూసి మాకు చెప్తే ఎట్లుందో చెప్తే కామెంట్లా ఇక మేము కూడా ఖుషి అవుతాం. ఇక ఈ వీడియోలో చేసే ప్రతి సన్నివేశం ఎవరిని ఉద్దేశించిన కావుల్లా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఇక ఫ్రెండ్స్, ఈరోజు మన కొత్త కంటెంట్ పేరు ఏంటంటే కొత్త కోడలి కాపురం. చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది ఫ్రెండ్స్, ఖచ్చితంగా చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక మనల్లో మన చుట్టాలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇక వాళ్ళకి లైక్ చేయమని చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పుర్రి. ఏంది మల్లక్క ఏదో ముచ్చట పెట్టబడుతుంది, ఏం సంగతి? వచ్చిన ఆశల్లా ఇకరా ఇకరా నీ గురించే చూస్తున్నాము రైట్. ఏం లేదు చెల్లె, ఇగో మేము ఇలా కొత్త కంటెంట్ తీసుకొస్తున్నాము మా ఛానల్ లా. తెలుసు కదా మేము ఛానల్ ఓపెన్ చేసినామని. అయితే మన ఛానల్ పేరు మన విలేజ్ ముచ్చట్లు, నువ్వు కూడా సబ్స్క్రైబ్ చేసుకో. ఇక ఈ రోజు నుండి మంచి కంటెంట్ పెడుతున్నాము, కొత్త కోడలి కాపురం అని. ఇక చూడు రక్క, మీరు కూడా మీ ఫ్యామిలీ కూడా చెప్పుర్రి, చాలా బాగుంది, మంచిగా ఎంటర్టైన్మెంట్ ఉంటది. అయ్యో అట్లనా అక్క, అయితే అప్పుడు పిల్లలందరూ అనుకుంటుంటే విన్నా, మళ్ళా వాళ్ళు ఏమో యూట్యూబ్ ఓపెన్ చేసిర్రు ఛానల్, మంచిగా ఉందమ్మా అని చెప్పిర్రు నాకు. కానీ ఇక పనుల పడి నేను ఎప్పుడు పట్టించుకోలేదు అక్క. అయితే మంచిగా ఉంటదా, అయితే చూస్తా పాటు మా పిల్లల ఫోన్లల్లా నేను కూడా పెట్టించుకొని చూస్తా గాని మరి. అవును మంజులక్క, నీకు మంచి కంటెంట్ చూపిస్తున్నా, నీకు మస్తు అవసరం వస్తుంది అక్క, చూడు చాలా బాగుంటది. ఏందో తెలుసా, కొత్త కాపురం అక్క, కోడలి కొత్త కాపురం ఎంత మంచిగా ఉంది అనుకుంటున్నావు. విను, మర్చిపోకు, పిల్లలతోటి చెప్పి మరీ పెట్టించుకో. మా ఛానల్ పేరు మీ పిల్లలకి తెలుసు, మన విలేజ్ ముచ్చట్లు, సరేనా? అవును అనిత, ఇదేదో బాగున్నట్టుంది, నేను చూస్తా ఇప్పటి నుంచి, అస్సలు మిస్ గాను, రోజు పెట్టించుకొని చూస్తా మా పిల్లలతోటి, నాకు మంచిగా పనికొచ్చేటట్టుంది ఇది. పొద్దంతా ఒక్కదానే ఉంటా, పిల్లలేమో బయటికి పోతారు, ఒక్కదాని ఏం చూసుకుంటా కూర్చోవాలి గదే టీవీ. ఇక అప్పుడప్పుడు గిది కూడా చూస్తా, మంచిగా ఉంటది ప్రశాంతంగా. ఈ ముచ్చట్ల ఆ ముచ్చట్ల అన్ని వస్తవి, ఇక మంచిగా అనిపిస్తది. ఇప్పటి నుంచి అయితే ఇక నేను చూస్తా అబ్బా ఎట్లయినా సరే. సరే అక్క పోతా మరి, ఇక పని ఉంది నాకు.
సరే మంజుల, పో మరిగా. ఇక దోస్తులు, ఈ రోజు మన వీడియో వచ్చేసి కొత్త కోడలి కాపురం. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మల్లక్క, ఏందక్కో జోరు జోరుగుంది, ఇల్లుకు సున్నాలు పెయింటింగ్లు కలర్లు బాగానే చేసినావు, ఏమైనా పండుగ ఉందా అక్క? ఎట్లా అక్క, ఏమైనా దావత్ చేస్తున్నావా? ఏంది సంగతి, మాకు ఇంకా తెలియకపాయే మరి. అవును చెల్లె, ఇక నువ్వు లేకపోతేవి నీతోటి ఏం చెప్దామన్నా, ఏడుకు యాత్రలు పోయొచ్చిరంట కదా మీరు, ఇక మీరు లేరు, ఫోన్ చేస్తే కలుస్తలేవు మీ ఫోన్లు. ఇక నెల రోజులలోనే మా పిల్లగాంది పెళ్లి అయిపోయింది. అప్పటి నుంచి చెప్తున్నా కదా చెల్లె, చాలా రోజుల నుంచి ఇక పిల్లగాడేమో చేసుకుంటా గాని చేసుకుంటా గానని ఆపిండు. ఇక అందుకని చెప్పి ఈసారి 10-15 రోజులలోనే పెళ్లి ఎక్కడిదక్కడ అయిపోయింది చెల్లె. ఇక పిల్లని చూసినాము చేసినాము, అయిపోయా పెళ్లి. గదే అనుకుంటున్నా, ఏందబ్బా గింతగానం కలర్లు వేసిర్రు, సున్నాలు పడ్డవి, గింత మంచిగా చేసిర్రు ఇల్లు, ఏమైందిల్లా నేను లేకపోతే నాకేం తెలియకపాయే. ఈడంగా పోతుంటే ఇంటి దిక్కు చూస్తే మంచిగా మెరుస్తుంది, అందుకే ఏమైందబ్బా ఏమైనా దావత్ గిట్లా చేస్తుందా మరలక్క అని ఇక్కడ వచ్చిన. మరి కట్నం ఎంత ఇచ్చిర్రక్క? పిల్ల తల్లిదండ్రి చాలా మంచోళ్ళమ్మ, వద్దంటే ఊడినకుంట కట్నం ఇచ్చిర్రు, మంచిగా 20 లక్షల కట్నం ఇచ్చిర్రు, 15 తులాల బంగారం పెట్టిర్రు, ఇక బండి ఇప్పించిర్రు. ఓయమ్మ మంచిగా చేసిర్రు పెళ్లి, ఎందుకనాలి చాలా మంచోళ్ళమ్మ. అవును గాని మంచి పిల్లనే దొరికిందా మరి మా పిల్లగానికి? పిల్ల ముద్దుగుందా అక్క మరి? ఆ ముద్దుగుందిరా, మంచిగుంది. ఇక పిల్ల అయితే మంచిగుంది, మన పిల్లగానికి తగ్గట్టుంది, మంచి పిల్లనే అనిపిస్తుంది. చూడాలి ఇక కొత్తగా వచ్చింది కదా, ఇక మనకి ఏం తెలియదు గుణగణాలు ఏంటనేది, చూస్తుంటే చూస్తుంటే తెలుస్తుంది చెల్లె. మరి నీ కోడల్ని చూపియవా అక్క నాకు? ఇక ఏం చేస్తుందో ఏమోరా, ఇంట్లో పిలుస్తా ఉండు. సుజాత, ఓ సుజాత, ఏం చేస్తున్నారా ఇంట్లో? కోడలామే ఒకసారి రామ్మా. వస్తున్నా అత్తమ్మా. చెప్పత్తమ్మా, పిలిచిర్రు? ఏం లేదు కోడలా, ఇగో ఈమె బాగా కలిసి తెలిసినామే, ఇక మంచిగా వస్తుంది మన దగ్గరికి, మంచి ఆమె అనిత, ఇక నీ కోడల్ని చూపి అమ్మా అని అన్నది, అందుకే నేను పిలిచినమ్మా, ఇక రా చూస్తుందంట నిన్ను. ఏం పేరు బుజ్జి నీ పేరు? మంచిగున్నావు చుక్కలాగా. సుజాత. ఏం చదువుకున్నావురా? అత్తమ్మ నేను ఏమని పిలవాలి? నాకు ఏమైతది ఈమె? ఏమైతదిరా, చిన్ని అని పిలువు. డిగ్రీ అంటే ఎంతరా, నాకు తెలియదు. చిన్ని డిగ్రీ అంటే 15 చదివినట్టు, నేను 15 వరకు చదివినా చిన్ని. అట్లనా, మంచిగున్నావమ్మా, మంచిగున్నావు, చుక్కలాగున్నావు, ముద్దుగున్నావు, మా పిల్లగానికి సెట్ అయినావు, మంచిగానే దేవులాడుకొచ్చింది మా మల్లక్క, పర్లేదు మంచిగానే ఉన్నావు. ఎంతమంది అక్క చెల్లెళ్ళు, తమ్ముళ్ళు ఎంతమంది, అన్నలు ఎంతమంది రా నీకు?
నాకు ఒక చెల్లె ఒక తమ్ముడు ఉన్నారు. అట్లనా? అయితే మీ ఇద్దరా? మీ అమ్మ నాన్నకి ఇద్దరు ఆడపిల్లలు ఒక కొడుక అయితే. మల్లక్క మంచిగానే ఉంది మీ కోడలు, మంచిగా టక్క టక్క చెప్తుంది ఏం అడిగినా. హుషారు బాగుంది పిల్ల. సరే అత్తమ్మ, బియ్యం పెట్టిన పొయ్యి మీద పొయ్యి చూడాలి పొంగిపోతుందో ఏమో మరి. నేను పోనా లోపలికి? సరే వెళ్ళు సుజాత, ఇక నేను మాట్లాడొస్తా గాని ఇంట్లోకి. చూడుపో ఎక్కడెక్కడ ఏనో ఏమో పని మీద ఉన్నట్టున్నో, నేను పిలిచిన నిన్ను. సరే పోపో. మంచిగానే ఉంటుందా అక్క మీతోటి పిల్ల? ఆ ఇప్పటికైతే మంచిగానే ఉందిరా, ఇక ముందు ముందే తెలుస్తది ఎవరు ఎట్లుంటారు అనేది. ఇంకా కొత్తలో కదా, అందరితోటి కలుస్తలేదు జరా ఎక్కువ. పలికితే పిలిస్తే పలుకుతది, లేకపోతే లేదు. ఇంకా తన పని ఏదో తను చేసుకుంటది. అత్తమ్మ తింటావా, మామ తింటావా అని అడుగుతది, పెట్టుకొస్తున్నా అంటది. ఇక మంచిగానే పలకరిస్తుంది. ఇక మొగనికి టైంకి రాగానే పెడతది. బాగానే ఉంది ఇప్పటి మట్టుకైతే. ఇక చూడాలిరా ముందు ముందు పోతుంటే ఇంకెట్లుంటదో పిల్ల, మంచిగానే ఉంటే బాగుండు. నాకింత మంది అని ఒక్కడే కొడుకు, ఇద్దరు ఆడపిల్లలు, మంచిగా చూసుకుంటా, నా బిడ్డలలో బిడ్డ అనుకుంటా. సరే మల్లక్క, ఇక నేను మళ్ళా కలుస్తాను. ఇక పని ఉందిరా, నేనే ఇక్కడ పోతుంటే కనిపించే ఇల్లు ఏందబ్బా గిట్లా ఉందని చెప్పి వస్తే. సరే మరి ఇక రేపు కలుస్తా గాని నేను. సరే సరే పోయిరారా. ఇక పిల్ల కొత్త పిల్లాయే, ఇంట్లో ఏం దోస్తలేదు. నేను పోతా, పోయి ఏది ఎక్కడుందో చెప్పాలి, చెప్తే అన్ని పనులు చేసుకుంటది. సరే మరి ఇక పోయిరా, నేను లోపలికి పోతా. సుజాత చాయ్ పెట్టినవారా నాకు? పెట్టిన అత్తమ్మ. పొయ్యనా మరి? మొహం కడుకున్నావో లేదా అని చెప్పి పొయ్యలేదు. కడుకున్నావా? పొయ్యనా చాయ్? సరే పోసుకరా, నేను పోయి హాల్లో కూర్చుంటా. సరే అత్తమ్మ. మరి అత్తమ్మకు చాయ్ ఇచ్చి ఆయనకు లేపాలి, ఇంకా వండుకుండు లేవనే లేదు. ఆయనకు కూడా లేపి చాయ్ ఇచ్చేసి వస్తా. ఆయనకేమో లేవగానే కాఫీ తాగే అలవాటు ఉంది, ఆయనకేమో కాఫీ కావాలి, అత్తమ్మకేమో చాయ్ కావాలి. వీళ్ళిద్దరికి తీసుకెళ్లి ఇది ఇచ్చేసి వచ్చి ఇక వంట మొత్తం కంప్లీట్ చేసుకోవాలి. అత్తమ్మ ఇగో చాయ్ తీసుకోండి. సరే అత్తమ్మ, ఆయనకి కాఫీ అంట ఇచ్చేసి వస్తా, ఇంకా లేవ్వలేదు. పొద్దున లేవగానే నాకు ఒక కాఫీ తీసుకురా అని చెప్పిండు. సరే ఇపో అమ్మ, ఇచ్చినాకనే లేస్తాడు. వానికేమో కాఫీ తాగిందాకా నిద్ర మెలకు రాదు. బావా బావా లేవ్వండి, బావా బావా కాఫీ తీసుకొచ్చిన లేవు బావా.
కొద్దిసేపు సుజాతని ఆట పట్టిస్తా.
అబ్బా లేవ్వండి, ఎంతసేపు పడుకుంటారు ఇంకా, లేవ్వండి తొందరగా, కాఫీ తీసుకొచ్చిన చల్లారిపోతుంది.
అబ్బా సుజాత, ఏంటి ఇంత పొద్దున లేపుతున్నావు? నాకు చాలా నిద్ర వస్తుంది. నైట్ అంతా నిద్ర లేదు సరిగ్గా.
ఎందుకు పడుకోలేదండి?
అబ్బా లేచిన దాకా వదిలేటట్టు లేవు కదనే. మనము నైట్ వచ్చేసరికి మీ ఇంటికించి ఎంత టైం అయ్యింది? 4 అయ్యింది. 4 గంటల నుంచి ఎంత అయింది టైం ఇప్పుడు?
7:30 అవుతుంది బావా.
మరి ఇక 3 గంటల నిద్ర ఏం సరిపోతుంది? అస్సలు నిద్ర సరిపోలేదు, నాకు హెడేక్ అనిపిస్తుంది. ఇంకా కొద్దిసేపు పడుకుంటా.
సరే బావా, నువ్వే కదా పొద్దున కాఫీ తీసుకురా అని చెప్పినావు, అందుకే నేను కాఫీ తీసుకొని వచ్చినా, లేవ్వు.
సరే గాని తాగుతా గాని కొంచెము నువ్వు దగ్గరికి రా.
అయ్యో బావా, నువ్వు లేవ్వు, ఫస్ట్ ఫస్ట్ కాఫీ తాగుతూ లేవ్వు నువ్వు. సరే బావా, నేను వెళ్తాను మరి.
ఆగు సుజాత, ఎందుకు అలా ఉరుకుతున్నావు? ఇప్పుడు మన ఇద్దరము భార్య భర్తలము. మొదటిసారి నిన్ను చూడనీకి వచ్చినప్పుడు నువ్వు నాకు నచ్చావని చెప్పారు కదా, అప్పుడు నేను కూడా నీకు ఏమని చెప్పాను, నువ్వు కూడా నాకు నచ్చావు, అయితే ఫస్ట్ కిస్ ఇస్తావా అని అడిగాను. నువ్వేమన్నావు? పెళ్ళైనాకనే అన్నావు. మరి ఇప్పుడు నేను నీ భర్తని కదా, ఇవ్వచ్చు కదా.
మనది మొదటి రాత్రి అయ్యేదాకా మీరు అలాంటివి ఏమీ చెయ్యకూడదు.
సరే కానీ ఇక్కడ మళ్ళు.
లేదు బావా, నాకు సిగ్గిస్తుంది. నీ మాటలు వింటుంటే అస్సలు నీకు చూడాలనిపించట్లేదు. ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకు, నాకు ఇంకేదేదో అనిపిస్తుంది. మనము మన ఫస్ట్ నైట్ వరకు మనం వెయిట్ చేయవలసిందే. మనం ఇలా దగ్గరగా ఉంటే ఇంకేదేదో ఇప్పుడే అయిపోయేలా ఉన్నాయి, అందుకే కొంచెం దూరంగా ఉందాము. ఇగో పెద్దవాళ్ళు చెప్పారు, అందుకని చెప్పేసి నేను పాటిస్తున్నాను. నన్ను బలవంత పెట్టకు బావా.
వాళ్ళు చాలానే చెప్తారు, కానీ మనము వయసులో ఉన్నాము, అవన్నిటికీ కట్టుబడి ఉండాలంటే చాలా కష్టము. నువ్వు వచ్చేయి, ఏం కాదు, దగ్గరికి రా.
ఇంకెన్ని రోజులండి? ఇంకా ఒక 3 రోజులు అనుకుంటా, అంతే అయిపోతుంది. మనకి ఇక ఫస్ట్ నైట్ పెడతారు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, మన ఫస్ట్ నైట్ జరుగుతది. అప్పటి నుంచి నువ్వు మంచిగా ఉండొచ్చు, కానీ ఇప్పుడు వద్దండి.
సుజాత, నన్ను ఆపికే, నాతోటి అయితలేదు, ప్లీజే.
అయ్యో, మీరు అలా దగ్గరగా ఉంటే నాకు ఏదోలా ఉంది, ప్లీజ్ కొంచెం జరగండి. మీరు ఎంత చిలిపా మరి.
ఏ నేను వదలను అసలు నిన్ను, నేను ఇలాగే పట్టుకుంటా, గట్టిగా హత్తుకుంటా నిన్ను.
వదలండి, అత్త ఇక్కడే ఉంది, హాల్లోనే కూర్చొని టీ తాగుతుంది. నేనే మీకు కాఫీ తీసుకొని వద్దామని వచ్చాను, మీరు అడిగారని. అత్తమ్మ చూస్తే బాగోదు, ప్లీజ్ వదలండి, వదులు.
ఏం కాదు సుజాత, నువ్వేం అది కాకు, ప్లీజే కోఆపరేట్ చేయి కొద్దిసేపు.
మీరు నన్ను అలా పట్టుకుంటే నాకు కూడా చాలా బాగుంది, హాయిగా అనిపిస్తుంది. కానీ పెద్దవాళ్ళు చెప్పారు కదా, కొన్ని డేస్ ఆగాలి, మన ఫస్ట్ నైట్ పెట్టిన దాకా మీరు ఆగాలి, అప్పటి వరకు మీరు ఒకరికొకరు టచ్ కావద్దు అని చెప్పారు. అందుకని చెప్పేసి నేను వద్దు అని చెప్తున్నానండి.
నాకు అదంతా తెలీదు, ఇప్పుడు పెళ్ళైపోయింది, ఇంకెంతగానం అంటే ఆగుతా చెప్పు. పెళ్లి చేసుకున్నాం అయిపోయింది, వాళ్ళకి ఏం తెలుస్తుంది మనం బెడ్రూమ్ లో ఎలా ఉండేది? ఏం కాదు, ప్లీజ్ కోఆపరేట్ చేయవే, రా.
బావా, అత్తమ్మ పిలుస్తుంది, నీకు వినిపిస్తుందా?
నాకు ఏది వినిపించట్లేదు, నేను నీ మత్తులో ఉన్నాను. సరే వెళ్ళు సుజాత ఇక.
ఇప్పుడు తప్పించుకుంటున్నావు నాతో, కానీ మన ఫస్ట్ నైట్ రోజైతే అస్సలు వదిలేదే లేదు నిన్ను.
ఛీ, బావా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు మీరు మరి. సరే బావా, అత్తమ్మ పిలుస్తుంది, నేను వెళ్తున్నాను. కాఫీ అడబెట్టినా చల్లారిపోతుంది, తాగండి.
సుజాత, ఒక ముద్దైనా పెట్టేసి వెళ్ళొచ్చు కదా.
బాయ్ అండి.
సుజాత, ఈ డ్రెస్ లో చాలా బాగున్నావు.
Thank you అండి. అత్తమ్మ పిలిచారా? అవునమ్మా పిలిచిన. ఇంతసేపు పోయినావు రూమ్ లోకి? మా కొడుకు లేవలేదా ఇంకా? లేవలేదు అత్తమ్మ, నేను వెళ్ళి లేపాను, అయినా లేవట్లేదు. అందుకే చాలాసేపటి నుంచి అక్కడే ఆగాను లేపుదామని చెప్పి. ఇక మీరు పిలిచారు, వచ్చేసాను అత్తమ్మ.
కోడలమ్మ, వంట ఏం చేసినావమ్మా?
మావ, అత్తమ్మ పప్పు చేయమని చెప్పింది. పప్పులకు అన్నములకి అంచుకు ఇంత చికెన్ ఫ్రై చేయమన్నా చెప్పింది. ఇక అవే చేసిన మామ. ఇప్పుడు ఇంకా కొంచెము చట్నీ చేసిన, టమాటా చట్నీ. అందులోకి కొంచెం రొట్టి చేయమన్నది, రొట్టె కూడా చేసి పెట్టిన మామ. నువ్వేం తింటావు?
ఇప్పుడు నేనేం తిననమ్మా, నేను పొలం కాడికి పోతున్నా. నాకు టిఫిన్ పెట్టి పంపి, 2-3 రొట్టెలు పెట్టి పంపి, ఇంత చికెన్ ఫ్రై, ఇంత పప్పు వేసి పంపి, అవన్నీ వేసి నా కొడుకు లేచిండు కదా, లేస్తే ఆడికి అవన్నీ బాక్స్ కట్టి పంపి నాకు.
సరే మామ.
సరే అమ్మా, నేను పోతా. మా కొడుకుకి తొందరగా స్నానం చేసుకొని మనకి ఇంత టిఫిన్ పెట్టు, తినేసి నా దగ్గరికి వస్తాడు, సరేనా? జరా ఊకే అన్ని బయటికి వెళ్ళొద్దని చెప్పు. ఇప్పుడిప్పుడే కదా పెళ్ళయింది, ఇక 16 రోజుల పండుగ అయిపోయింది దాకా ఇంట్లోకి బయటికి వెళ్ళొద్దు. ఇక అన్నీ ఉంటవి. ఇక చెప్పు వానికి ఎక్కడ వెళ్ళొద్దని చెప్పు. ఖాళీ పొలం కాడికి నాకు వచ్చి బాక్స్ ఇవ్వమని చెప్పు, మళ్ళీ ఇంటికి రమ్మని చెప్పు, సరేనా?
సరే అయ్యా, నువ్వైతే ఓ, నేను చెప్తా గాని కోడలా మీకు ఏమేం చెప్పాలో. ఇక నువ్వు ఓ, ఆడ కూలోళ్ళు వస్తారు, మళ్ళా లేట్ అయిపోతుంది పనికి, నువ్వు వెళ్ళు. అత్తమ్మ నీకు రొట్టె తీసుకురానా, తింటావా? నాకు ఇప్పుడే ఏమొద్దమ్మా, కానీ నీకు ఒక విషయం చెప్పాలి. చెప్పత్తమ్మా. ఏంటో? మగపిల్లలు తొందర పడతారు, నువ్వే చూసి జాగ్రత్తగా ఉండు, సరేనా? ఆడు మీది మీదికి వచ్చినా కానీ కొంచెం దూరం దూరం ఉండు నువ్వు. ఇక మీ ఇంట్లోనే ఫస్ట్ నైట్ చేస్తారనమాట. ఫస్ట్ నైట్ కి అరేంజ్ చేసుకుంటారు. ఇంకా అట్లా అయిపోయినాక మంచిగా ఉండొచ్చు, అప్పటిదాకా ముట్టుకొనియకు. సరే, నేను గిట్లా బయటికి వెళ్ళేసి వస్తా, నువ్వు టిఫిన్ చేసేసి పిల్లగానికి కూడా టిఫిన్ పెట్టు, సరేనా? ఇద్దరు కూర్చొని తినుర్రి మరి. సరే అత్తమ్మ. మరి మీ మామ కూలోళ్ళని పిలవమన్నాడు. వాళ్ళందరినీ పిలిస్తే మీ మామ పోయేసరికి వాళ్ళందరూ ఆడికి పోతారు. అందుకే వాళ్ళందరినీ పిలిచి పొమ్మని చెప్పేసి వస్తా నేను, సరేనా? సరే అత్తమ్మ. అందరు కూలర్లకు పోయిర్రో ఉన్నారో లేదో ఇంటికాడ పోయి చూడాలి దబదబా.
సుజాత, ఏం చేస్తున్నావు?
ఏం లేదండి, అందరు ఇప్పుడే వెళ్ళారు. అత్తమ్మ నీకు పిలుచుకొచ్చి అన్నం పెట్టమన్నది, ఇక నన్ను కూడా తినమన్నది.
అయితే అందరు వెళ్ళిపోయారా?
అవునండి, వెళ్ళిపోయారు అందరూ.
సుజాత, అయితే మన ఇద్దరమే ఉన్నామా ఇప్పుడు ఇంట్లో?
అవునండి.
సరే, ఇప్పుడు ఇంట్లో ఎవ్వరు లేరు కదా, ఒక చిలిపి పని చేద్దామా?
చీ, ఏంటండి మీరు మరీ అలా మాట్లాడిస్తున్నారు? నాకు చాలా సిగ్గుగా అనిపిస్తుంది.
నువ్వు ఏమన్నా అనుకో సుజాత, నువ్వు నా పక్కన ఉంటే ఇక నేను ఎట్లుంటా చెప్పు. ఇంకా ఇంట్లో ఎవ్వరూ లేరు, నువ్వు నేను తప్ప. ఇంకా నాకు ఇంకా ఇంకా ఉత్సాహంగా ఉంది. రా దగ్గరికి, ఎందుకు అట్లా దూరం దూరం ఉంటావు? వాళ్ళు మస్తు చెప్తారు, మనం ఎట్లుంటాం చెప్పు. సుజాత, నేను ముద్దుగా సుజ్జి అని పిలుచుకుంటానే, నీకు ఓకేనా ఈ పేరు మరి?
ఓకే అండి, మీ ఇష్టము, మీ ఇష్టమే నా ఇష్టము. మీరు రోజు ఇలాగే పిలవండి నన్ను, పర్లేదు.
నువ్వు మాత్రం నన్ను బావా అనే పిలవాలి, అండి అనేసి అనొద్దు. ఎవరైనా ఉన్నప్పుడు అలా అను, కానీ మన ఇద్దరం ఉన్నప్పుడు మాత్రము బావా అని ప్రేమగా పిలువు, సరేనా?
సరే బావా.
పద, కొద్దిసేపు కూర్చొని మాట్లాడుకుందాం మరి.
టిఫిన్ చెయ్యవా బావా?
చేద్దాం సుజ్జి, కొద్దిసేపు కూర్చొని సరదాగా మాట్లాడుకుందాం, ఎవరు లేరు కదా అందుకని.
సరే రండి బావా, కూర్చోండి మరి.
సుజ్జి, ఇటు మళ్ళీ కూర్చోవా?
లేదు బావా, నాకు చాలా సిగ్గుగా అనిపిస్తుంది నిన్ను చూస్తూ ఉంటే, అందుకనే ఇటు మరలే కూర్చుంటాను. నువ్వే నాకు దగ్గరగా వచ్చి కూర్చో.
పర్లేదు, అయితే నేనే వస్తానులే. అమ్మ నాన్న వచ్చేసరికి ఎంత టైం పట్టొచ్చు చెప్పారా ఏమన్నా నీకు?
అత్తమ్మ కూలర్లని పొలం కాడికి పంపిస్తా అని చెప్పి పోయింది. వస్తే కొద్దిసేపు అయినాక వస్తుండొచ్చు. ఇక మామ అయితే నీకు బాక్స్ పెట్టి పంపించమని చెప్పాడు. ఇక నేను బాక్స్ కట్టిస్తాను, మీరు మామకి టిఫిన్ ఇచ్చేసి రండి.
అయ్యో అవునా, అయితే ఒక పని చేద్దామా మనము?
ఏంటి చెప్పు బావా.
ఈరోజు మనము సినిమాకి వెళ్దామా? ఎందుకంటే పెళ్ళైనాక మొదటి సినిమా ఎవ్వరికి తెలియకుండా పోతే ఆ థ్రిల్ వేరే ఉంటది. అందుకే ఈ రోజు మనం వెళ్ళేసి వద్దామా? ఇది మనకి లైఫ్ లాంగ్ గుర్తుంటది అనమాట. మనం ఇప్పుడు ఈ కొత్తలో మనకి బయటికి వెళ్ళొద్దు అని చెప్పినప్పుడు ఇలాంటి చిలిపి పనులు చేస్తే చాలా చాలా బాగుంటది. మరి వెళ్దామంటావా సుజీ? చెప్పు, ఏమంటావు?
మరి అత్తమ్మ ఇట్లా వస్తే ఇలా మరి మనం ఎక్కడికి వెళ్ళాం అనేసి వాళ్ళు ఆలోచిస్తారు, భయపడతారేమో కదా. కొత్తగా పెళ్ళైన వాళ్ళు బయటికి వెళ్ళొద్దు అని చెప్పేసి వెళ్ళింది అత్తమ్మ ఇందాక. మళ్ళీ మీరు సినిమాకి అంటున్నారు, మళ్ళీ వాళ్ళకి తెలిస్తే ఎలా చెప్పు?
పర్లేదు, వాళ్ళకి తెలియకుండానే మనం వెళ్ళేసి వద్దాము.
అదే బావా, ఎలా వెళ్తాము? ఎందుకంటే అత్తమ్మ కొద్దిసేపు అయినాక ఇంటికి వస్తుంది, మనమేమో అక్కడికి ఎలా వెళ్తాం చెప్పు. ఇంకోటి నీకు మామ బాక్స్ తెమ్మన్నాడు కదా, నువ్వు అటు వెళ్ళొచ్చేసరికి టైం అయిపోతుండొచ్చు, అందుకని అంటున్నాను.
ఇగో అమ్మ వచ్చేసరికి నేనేం చేస్తా అంటే, ఫస్ట్ నువ్వు నాకు బాక్స్ పెట్టివ్వు, నేను అది తీసుకెళ్ళి నాన్నకి ఇచ్చేసి వస్తాను. ఇక అమ్మ వచ్చి కూర్చుంటది కదా, నువ్వు టిఫిన్ పెట్టేసేయి అమ్మకి, పెట్టి నువ్వు తిని రెడీగా ఉండు, నేను వచ్చేసేస్తా ఎంబడే.
అమ్మ మళ్ళా తినేసి మళ్ళీ ఎక్కడికో బయటికి వెళ్తది. అమ్మ ఎక్కువ శాతం ఇంట్లో ఉండదు. అటు ఇటు వాళ్ళతో వీళ్ళతో జర ముచ్చట పెట్టి అలా ఇలా టైం పాస్ చేసి వస్తది ఇంటికి. కాబట్టి ఆమె మధ్యాహ్నం టైంకి వస్తది. 2, 3 గంటల 3 గంటల వరకు వస్తది. మనం 12 గంటల షోకి వెళ్ళిపోదాము. 3 గంటల వరకు ఇంటికి వచ్చేసేస్తాము. ఏమంటావు?
ఏమో బావా, నాకేం అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈరోజు మనము ఇప్పుడే కొత్తగా పెళ్ళైంది కదా, ఇప్పుడు బయటికి వెళ్ళొద్దు అన్నారు కదా, మళ్ళీ వెళ్తే ఈ విషయం తెలిస్తే గొడవ అవుతుందేమో కదా, అందుకని చెప్పి ఇప్పుడే వద్దు అనిపిస్తుంది. సరే బావా, నేను మామకి బాక్స్ కడతాను.
ఓకే, వెళ్ళి కట్టు పో మరి. సరే కానీ ఒకసారి ఇటు మళ్ళీ కూర్చో.
ఎందుకు బావా?
నువ్వు కూర్చో సుజ్జి, చెప్తా నేను ఎందుకో.
చెప్పు బావా, ఏంటి?
నాకు ఒక ముద్దు పెట్టవా?
చీ వద్దు బావా, బాగోదు. ఆహా, నేను పెట్టలేను బావా, ప్లీజ్, నాకు చాలా సిగ్గుగా అనిపిస్తుంది ఇలాంటివి చెయ్యాలి అంటే.
నువ్వు అలా సిగ్గుపడకూడదు. నేను నీ భర్తనని చెప్పాను కదా. ఇప్పుడు మనము ఆలు మొగళ్ళం కాబట్టి మంచిగా క్లోజ్గా ఉండాలి. దేనికి నువ్వు సిగ్గుపడొద్దు. నేను ఏది అడిగినా నువ్వు ఇవ్వాలి, నువ్వు ఏది అడిగినా నేను ఇస్తాను.
సరే బావా, ఇస్తాను. చీ పో బావా ఇక.
సరేలే, ఇక వెళ్ళి బాక్స్ అయితే పెట్టు. వచ్చాక చూస్తా ఇంకా ఏంటనేది.
బావకి ముద్దిస్తే చాలా బాగుంది ఫీలింగ్.
ఇవాళ ఎలాగైనా సరే సుజ్జికి ఒప్పించి ఈరోజే ఫస్ట్ నైట్ చేసేసుకోవాలి మేము. ఎలా ఒప్పించాలో చూడాలి ఇక. ఇంకా 3 రోజుల? వామ్మో, నాతోటి కాదు. ఈమెను చూసుకుంటా ఇలా ఉంటే ఏమవుతుంది? అస్సలు కాదు. ఈ రోజే నైట్ ఎలాగైనా ప్లాన్ చేయాలి.
మామకి బాక్స్ అయితే కట్టేశాను, ఇక ఆయనకిచ్చి పంపివ్వాలి.
అబ్బా, సుజ్జి నడుము చూడు ఎంత సన్నగా ఉంది. నా పిల్లాని నడుము దేనితో పోల్చాలి, అంత బాగుంది.
అయ్యో బావా, మళ్ళీ వచ్చేసావా కిచెన్ లోకి? ఏంటి బావా, నేను ఎక్కడుంటే అక్కడే ఉంటావా? నా చుట్టే తిరుగుతున్నావేంటి అలా? నన్ను ఏం పని చేసుకునియ్యవా బావా?
ఏంటో నిన్ను అలా చూస్తుంటే నేను వదిలి ఉండలేకపోతున్నాను. లైఫ్ లాంగ్ నీతోనే కదా ఉండేది. జరా కొత్త కొత్తగా చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక నీ మీద ప్రేమ ఎప్పటికీ నాకు ఇలాగే ఉండాలి. సుజాత, నీకు ఒకటి చెప్పనా?
చెప్పు బావా.
అబ్బా, నువ్వు చాలా అందంగా ఉన్నావే, నాకు మస్తు నచ్చినవు. ఎప్పుడెప్పుడా అసలు నాకు ఏం అర్థమైతలేదు. మన ఇద్దరం బాగా షికార్లకు వెళ్ళాలనిపిస్తుంది. ఎప్పుడెప్పుడు నిన్ను తీసుకొని బయటికి వెళ్ళాలా అనిపిస్తుంది. ఎన్నో ముచ్చట్లు ఉన్నవే నీతోటి అసలు. అబ్బా, ఎప్పుడైతుంది పెళ్ళయ్యి? ఇంకా మనది ఇన్ని రోజులే అయ్యిందా? ఇంకా 3 రోజులు ఆగాల? అస్సలు ఆగుతలేదే నాతోటి. మంచిగా తిరిగి రావాలి, ఫుల్ టైం పాస్ చెయ్యాలి. మన కొత్త పెళ్లి ముచ్చట్లన్నీ తీరిపోవాలి. చాలా ఉన్నాయి. నేను బయటికి తీసుకెళ్తే గానీ నా మనసు ప్రశాంతంగా ఉండదు.
సరే బావా, వెళ్దాము. ఇప్పుడైతే ఎవరు లేరు కదా, సినిమాకి వెళ్దాం అనుకుంటున్నాం కదా, వెళ్దాంలే మరి. బావా, నడుము మీదకించి చెయ్యి తీయవా ప్లీజ్?
ఎందుకు, ఏమనిపిస్తుంది సుజ్జి?
బాగుంది కానీ తీయి బావా.
బాగుంటది నాకు కూడా తెలుసు, కానీ నీకేమనిపిస్తుంది చెప్పు.
చాలానే అనిపిస్తుంది కానీ అవన్నీ చెప్పలేను కదా. అమ్మో మీ అబ్బాయిలు చాలా హుషారుంటారంట బావా. అసలు ఎట్లా అంటే మేమేం చెప్పకుండా మీకు అన్నీ తెలిసిపోతాయంట.
అవునా? ఎవరు చెప్పారే నీకు?
ఇదిగో మా డిగ్రీ ఫ్రెండ్స్ చెప్పారు. ఓ ఇలాగే ఉంటారు వాళ్ళు, అన్నీ తెలుసు వాళ్ళకి, మనకి ఏమనిపిస్తుందో వాళ్ళకి అర్థమైపోతుంది అని చెప్పారు వాళ్ళు.
నీకు ఇలాంటి విషయాలు చెప్పే ఫ్రెండ్స్ ఉన్నారా?
అంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి బావా. లాస్ట్ ఇయర్ ఒక ఆమెది అయ్యింది, ఇంకా 6 months back ఇంకొక ఆమెది అయ్యింది. అలా వాళ్ళ హస్బెండ్స్ తో వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి తెలుసేమో, అందుకని చెప్పి నాకు చెప్పారు. ఇప్పుడు నాది కూడా మ్యారేజ్ అవుతుంది కదా, ఇలా ఉంటది అదా అని చెప్పారు.
ఇంకా ఏమేం చెప్పారు?
ఆశ దోష అవన్నీ చెప్పకూడదు, నేను చెప్పనుగా.
ఏ చెప్పు సుజ్జి, చెప్పు, ఏం కాదే చెప్పు.
అబ్బా లేవు బావా, ఇక నడువు వెళ్ళి బాక్స్ ఇచ్చేసి రాపు.
సరేలేవే వెళ్తాను ఇక.
<coughs> ఏం చేస్తున్నారా ఇడా?
అయ్యో అమ్మ వచ్చినట్టుంది. అది ఏం లేదమ్మా, మంచినీళ్ళ కోసము లోపలికి వచ్చాను.
మంచి నీళ్ళ కోసమే వచ్చావా, ఇంకెందుకు వచ్చావా?
మంచినీళ్ళ కోసము వచ్చానమ్మా. అదే సుజ్జకి తెమ్మని చెప్తే నేను బాక్స్ పెడుతున్నానండి అన్నది, అందుకే ఇక నేను వచ్చిన కిచెన్లోకి.
సరేలే మరి తాగినవా నీళ్ళు లేదా?
హా తాగినమ్మా ఇప్పుడే.
మీ నాన్నకి టిఫిన్ తీసుకోమని చెప్పినా, మరి ఇంతవరకు ఇంకా పోలేదు.
ఆ తీసుకెళ్తున్నమ్మా ఇప్పుడు.
సరే గాని తొందరగా వెళ్ళు, ఇంత టిఫిన్ చేస్తాడు, రొట్టె తిని జరా పని మీదకి ఎక్కుతాడు. ఇక మధ్యాహ్నానికి ఇంత బాక్స్ అన్నం కట్టమ్మా మీ మామకి. సరే అత్తమ్మ, అన్ని కట్టేశాను, అన్నం పెట్టాను, చికెన్ పెట్టినా, పప్పు వేసినాను, కొంచెం టమాటా చట్నీ కూడా వేసాను.
సరే సుజ్జా, నేను హాల్లో కూర్చుంటా, బాక్స్ తీసుకొచ్చి ఇవ్వు అయిపోయినాక.
సరే బావా తెస్తాను వెళ్ళు.